నమస్తే మిత్రులందరూ, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు చూడండి, మళ్ళీ మల్ల మొగ్గల గురించి అయితే మళ్ళీ మల్లె చెట్టు గురించి అయితే మనం వీడియోలో వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మల్లె మొగ్గలు బాగా పూలు వేయాలంటే చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట ఐదు ఐదు మొగ్గలు ఉంటాయండి. ఎందుకంటే మన చెట్లు అట్లాంటి మొగ్గలే ఉన్నాయి. ప్రతి మొ మల్లె చెట్టు కూడా అట్లనే పూలు వస్తాయండి. ఇక్కడ చూడండి మీరు ఎన్ని పూలు ఉంటాయో. ఎందుకంటే మల్లె మొగ్గలు బాగా పూలు వేయాలంటే ఫస్ట్ మండలన్నీ తెంపేయాలండి. మండలన్నీ రుబ్బేసేసుకోవాలి. ఆకులన్నీ రుబ్బేసిన తర్వాత మొక్కకు మనం కొంచెం ఎరువేయాలండి. కొంచెం ఎరువిస్తే కొంచెం ఎరువిచ్చి రెగ్యులర్గా వాటర్ పట్టేసినాం అనుకోండి, మల్లె మొగ్గలు అయితే మల్లె పూలు అయితే చాలా పూలు వస్తాయండి. కింద ఇంకో మొక్క ఉందండి, మీకు చూపిస్తాను. అంతా ఇట్లా బ్రాంచెస్ అన్నీ కట్ చేసినండి, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా ఒకసారి. ఇగో ఇక్కడ ఈ ఈ బ్రాంచ్ ఉంది చూడండి. ఈ బ్రాంచ్కి ఏం పూలు లేవు, ఏం ఆకులు లేవు, కానీ ఇక్కడ కొత్త చిగురు వచ్చింది చూడండి. ఈ చిగురు నుంచి మనకు పూలు అయితే వస్తాయండి. ఇగో ఇక్కడ కట్ చేసినాం అనుకోండి, ఇక్కడ ఇంకొక బ్రాంచ్ వస్తుంది. బ్రాంచ్ వచ్చి మనకు పూలు అయితే వస్తాయండి. ఇదే విధానం నేనైతే ఫాలో అయినా. ఇట్లా ఏదైతే మొక్క పూలు లేవు ఉన్న మండలు ఉంటాయో ఆ పూలు లేని మండల్ని ఇట్లా కట్ చేసేసుకోవాలండి. ఇట్లాంటి కట్టర్తో కట్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా చిగుళ్ళు వచ్చేసి పూలు వస్తాయి. ఎండిపోయిన కొమ్మలు కూడా మనం అయితే కట్ చేసేయాలండి. ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, ఎండిపోయిన కొమ్మలు కూడా కట్ చేయాలి. వేర్ల కాడ కొంచెం గుల్లగుల్ల వేయాలండి. గుల్లగుల్ల వేసిన తర్వాత మనం అయితే కొంచెం ఎరువిచ్చేసినాం అనుకోండి, మంచి మొక్క అయితే పూలు అయితే చాలా బాగా వస్తుంది. కిందున్న మొక్క కూడా చాలా విపరీతంగా మొగ్గలు అయితే ఉన్నాయండి. ఇట్లాంటి వాడిపోయిన పూలు కూడా తెంపేసేసేయాలి. తెంపేసినప్పుడే మనకు పూలు అయితే వస్తాయండి. పూలే ఉన్నాయండి, చెట్టు అన్ని పూలే ఉన్నాయంటే మనం అదే విధానం ఫాలో అయినాం, మొత్తం అదే విధానం ఫాలో అయినాం కాబట్టి పూలు ఉన్నాయండి. పూలు ఈ మధ్యలో తెంపలేదండి, తెంపకపోయేసరికి ఇప్పుడైతే కొన్ని కొన్ని తెంపాల్సి తెంపేస్తాం. మొత్తం మొత్తం పూలు ఉన్నాయండి, చెట్టు అన్ని పూలే ఉన్నాయి. ఈ మొగ్గలు ఈ పూలు ఇవన్నీ తెంపుకోవచ్చు అండి. పెద్ద పెద్ద మొగ్గలన్నీ తెంపేసుకోవచ్చు, పూలు కూడా తెంపేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి మల్లెపూలు. కింద ఉందా అని చెప్పాను అండి. కింద ఉన్న మల్లె మొగ్గ చెట్టుకి ఎన్ని పూలు ఉన్నాయి చూడండి, ఒక్కసారి చూడండి, గుత్తులు గుత్తులు పూలు అండి. ఎందుకంటే మనం ఏం చేసినామంటే మనం కట్టర్ ఉంటుంది కదా, కట్టర్తో మొత్తం ఆకులన్నీ ప్రూన్ చేసేసినాం. అంటే కట్ చేసినాం, డైరెక్ట్ కట్ చేసినాం. డైరెక్ట్ కట్ చేస్తే మండలన్నీ చిగుర్లు ఇచ్చినాయి, కొత్తగా పూలు వచ్చినాయి చూడండి. ఎన్ని పూలు వచ్చినాయంటే ఇవన్నీ పూలే. మనం వాటర్ పట్టేసినామండి. ఎండాకాలం కొంచెం చూసుకోవాలి, వాటర్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. వాటర్ చూసుకోకపోతే కూడా పూలు రావండి. ఇప్పుడైతే ఈ పూసిన పూలన్నీ హార్వెస్ట్ చేసేస్తా. ఇవన్నీ పూలు తెంపుతానండి, ఎందుకంటే పూసిన పూలు తెంపితేనే మళ్ళీ కొత్త పూలు అయితే వస్తూ ఉంటాయి. మళ్ళీ వాడిపోయిన వాడి వాడిపోకుండా కూడా ఉంటాయి. మనం మొక్కలకు ఎరువు వేయాలి. నేను మీకు చూపిద్దామని అంటే కనబడట్లేదు, హార్వెస్ట్ చేసేస్తా ఫస్ట్ అయితే. మీకైతే ఒకసారి మొత్తం మొక్కలు చూపిస్తా. ఈ మొక్కకైతే మొత్తం ఇట్లా సీజర్ పట్టేసి బ్రాంచెస్ అన్నీ కట్ చేసిన. బ్రాంచెస్ మొత్తం కట్ చేసిన తర్వాతనే ఒక్కసారి చూడండి, ఈ ఈ బ్రాంచ్ చూడండి, తొమ్మిది పూలు ఉన్నాయి. అంటే రోజు బై రోజు ఒక్కొక్కటి పూస్తూనే ఉంటుంది. ఈ ఇక్కడ చూడండి, ప్రతి బ్రాంచ్కి ఉన్నాయండి. మీ కిందికి కూడా మస్తు పూలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ పూలు అన్నీ మనం అయితే రోజు రోజు కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని హార్వెస్ట్ చేసేసుకోవాలి. హార్వెస్ట్ చేసిన కొద్దీ మళ్ళీ పూలు వస్తాయండి.
కంపల్సరీ కటింగ్ చేసిన తర్వాత ఎరువు ఇచ్చేసి నీళ్లు పట్టేస్తే మాత్రం ఇట్లా పూలు అయితే మీకు కూడా వస్తాయండి. ఇప్పుడైతే ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుంటా నేను. చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను. అయితే చూడండి, అక్కడ ఆ సైడ్ అయితే ఇంకా బాగా పూలు ఉన్నాయండి. ఎందుకంటే ఇది మన విధానం అండి. ఎందుకంటే కంపల్సరీ మల్లె చెట్టు ఎండాకాలమే పూలు వస్తాయి. ఎండాకాలం పూసే పూలు కూడా ఇంత ఇన్ని పూలు అయితే వచ్చినాయండి. ఇంకా కూడా అక్కడ పూలు కనబడుతున్నాయి అండి. ఆ పూలన్నీ హార్వెస్ట్ చేయొచ్చు. కానీ నేను చెప్పాలనుకునేది అంటే ఇంత బాగా పూలు వేయాలంటే నేనైతే ఇచ్చిన ఎరువులు అయితే ఓన్లీ పశువుల పేడనే ఇచ్చిన అండి, వేరే ఏం ఎరువులు వేయలేదు. ఆ పశువుల పేడ ఒక్కటికి మాత్రం వేర్ల కాడ ఇచ్చిన. వేర్ల కాడ కొంచెం మనం నీళ్లు కూడా బాగా పట్టినండి. నీళ్లు బాగా పట్టిన అదొక విధానంలోనే ఫాలో అయినా. మళ్ళీ ఫాలో అయిన వాళ్ళే ఇప్పుడైతే ఇన్ని పూలు వస్తున్నారు అండి. ఇంకా పైన కూడా పూలు ఉన్నాయండి. పైన కూడా ఒక బ్రాంచ్ అనేది వెళ్ళిపోయింది, అక్కడ వరకు వెళ్ళిపోయింది. అక్కడ కూడా పూలు ఉన్నాయి, కానీ మనకు కనబడదు వీడియోలో. ఇక మీకు ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడ చూపిస్తాయి ఇది పైన. దయచేసి ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మల్లెపూలు వేయాలంటే ఇదే విధానం మీరు కూడా ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు కూడా పూలు వస్తాయండి. ఇట్లా పూలు బాగా వస్తాయి. మల్లె చెట్టుకు ఎండాకాలమే పూలు వస్తాయండి బాగా. ఎండాకాలం తర్వాత మళ్ళీ ఒకసారి మనకు నిద్రావస్థ ఉంటుంది. నిద్రావస్థలో మనం అయితే మనం మొక్కను ఏం డిస్టర్బ్ చేయకుండా ఉంటే సరిపోతుందండి. Thank you అండి. ఉంటా, బాయ్ బాయ్.